మా చెల్లెమ్మ నిమిషాలు సెల్ ఫోన్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి, ఇబ్బంది ఆలకించండి ఏమా. కాబట్టి ఏ బాబు మీరు అలవాటు చేయమని కూర్చొని మామూలుగా కూర్చోండి. మరి అమ్మా మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మొన్న మీ అందరూ ఆదరించారు, అభిమానించారు, అసెంబ్లీ పంపించారు, జగన్ గారు మంత్రి పదవి ఇచ్చారు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఇన్ని పథకాలు మీ అందరికీ కూడా వచ్చినాయి. మీ అందరికీ తెలుసు, మీరు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల పరిపాలన చూశారు. చూసినప్పుడు మీ అందరికీ ఒక ఇల్లు పట్ట ఇవ్వలేదు. మీ అందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పాడు, రుణమాఫీ చేయలేదు. సున్నా వడ్డీ ఇస్తానని చెప్పాడు, సున్నా వడ్డీ ఇవ్వలేదు. అవునా కదా? మీరు చెప్పండి, తప్పేమంటే నేను వెనక్కి తీసుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు జనాలు ఎలక్షన్ సమయంలో గుర్తుకొస్తారు. ఆయన అన్ని హామీలు ఇస్తాడు. ఆయన అమ్మ రేపు నెల రోజులు మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి, మళ్ళీ వస్తాడు, మళ్ళీ సినిమా పార్టీ కూడా ఉంది, వాళ్ళు కూడా వస్తారు. వచ్చి మీ అందరూ ఆడవాళ్ళు కదా, ఆడవాళ్ళు కొంచెం బంగారం అంటే ఇష్టం కదా ఎక్కువ, అవునా కదా? మీ అందరికీ కేజీ బంగారం ఇస్తానని చెప్తాడు, మగవాళ్ళకేమో బింజి కాడ కొనిస్తానని చెప్తాడు. నమ్మబాక నా మాటలు. మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్ గారికి చంద్రబాబు గారికి తేడా చెప్తాను. 4 పాయింట్లు ఎక్కువ ఇవ్వలేదు చేయను. మరి మీ అందరూ ఇంటికి వంట చేసుకోవాలి కదా, ఎందుకంటే మగ మహారాజులు ఇంటికి వంట చేసుకోవాల్సిన అవసరం లేదు. పొద్దున్నే పెడదాం అనుకున్నామమ్మా, కానీ పొద్దున్నే పెడితేనేమో ఎండ, మరి మా అక్క చెల్లెలు ఎండలో వాడిపోతారు, నలిగిపోతారు, ఎండలో పెట్టలేదు. సాయంత్రం పెడితే కొంచెం సముద్రం కాదు చల్లగా ఉంటుందని పెడితే వీళ్ళు రివర్స్లో పెట్టారు. అటు పెడితే ఇటు సముద్రం కనిపించింది. మీరేమో ఇది గోడ కట్టేసేసి ఆ గాలి రానికుండా ఏంటి. కాబట్టి అమ్మా కొంచెం ప్రశాంతంగా ఉంది, బాగుందా వాతావరణం, చల్లగా ఉంది కదా, అందుకే సాయంత్రం పెట్టాం. ఏమనుకోవాలంటే అయితే సబ్జెక్ట్ ఏంటంటే అమ్మా, 4 పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా వాళ్ళందరికీ కూడా అంత పెద్ద వ్యాపారులే కాదు, మామూలుగా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు జగన్ గారి మీద అభిమానంతోనో, నా మీద అభిమానంతోనో 10 సంవత్సరాల నుంచి పార్టీ నమ్ముకుని తిరుగుతున్నారు. కొంతమందికి టికెట్లు ఇచ్చాం, కొంతమంది టికెట్లు ఇవ్వలేకపోయాం. నలుగురు కార్పొరేటర్ టికెట్లు ఇచ్చాం, ఇద్దరు గెలిచారు, ఇద్దరు గెలవాలి. మిగిలిన వారికి మనం టికెట్లు కూడా ఇవ్వలేదు. మరి అయినా కూడా వాళ్ళు ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఏం ఆశించకుండా పనిచేయడం 5 సంవత్సరాలు ఈ నాయకులకి, వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి ఒకసారి గట్టిగా చెప్పాలి మీరు. అది గొప్ప విషయం కాదా?
మా నాయకుడు నవ్వుతున్నాడు. డబ్బులు సంపాదించాలనుకుంటే ఇంటికి వెళ్ళిపోతాం జన్మ కమిటీలో. ఏమ్మా అంటే మీ అందరూ కొంచెం ఆలోచించండి. ఇది పెద్ద పేపర్ చదువుకోవసలా, టీవీ చూడవసలా. సరే, సీరియల్స్ అన్ని మీరు బాగా చూస్తారు, అన్ని ఛానల్ చూడండి, కానీ సాక్షి ఛానల్లో మీరు తప్పకుండా చూస్తే మీకు వాస్తవాలను బోధపడతాయి. ఏమ్మా ఎల్మా సూర్య గారు పైకి రండి, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, నేరుగా నేరుగా స్ట్రేట్ రండి. మరి అమ్మా ఇవన్నీ కూడా మీరు అనుకోవచ్చు, సరే సార్ మీరు కూడా రాజకీయ పార్టీ తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, ఏమని ఇవన్నీ ఇచ్చారండి, డబ్బులు బాగానున్నాయి, మరి జగన్ గారి జేబులో ఇచ్చారా అవంతి గారి జేబులో ఇచ్చారా చెప్తున్నారు. కరెక్టే, మా జేబులో నుంచి ఇవ్వాలా, ప్రజల సొమ్మే ఇచ్చాం. మరి చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు.